నా పేరు డాక్టర్ సాదుద్దీన్ ఆజ్మీ. నేను consultant medical gastroenterologist at Virinchi Hospitals, Banjara Hills, Hyderabad. ఈరోజు మనము జీఈఆర్డి గురించి మాట్లాడుకుందాం. జీఆర్డి అనేది గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లక్స్ డిజీజ్. ఇది ఈ మధ్య జరిగేది చాలా కామన్ ప్రాబ్లం. ఈ టైమ్స్లో చాలామందికి ఈ ప్రాబ్లం, చాలామంది సఫర్ అవుతున్నారు ఈ ప్రాబ్లం గురించి. ఈ ప్రాబ్లం అనేది ఒక purely life style disorder. People, జనాలు ఎవరు టైంకి తినరు, టైంకి పడుకోరు, టైంకి ఫిజికల్ యాక్టివిటీ చేయరు. ఇట్లాంటి మనిషికి they suffer from gastroesophageal reflux disease. It is very common. ఈ మధ్య ఎస్పెషల్లీ యంగ్ పీపుల్ చాలామంది సఫర్ అవుతున్నారు ఈ ప్రాబ్లం గురించి. ఈ ప్రాబ్లంలో ఏమవుతుంది, చాలామందికి కామన్ కామన్ సిమ్టమ్స్ అనమాట. కామన్ సిమ్టమ్స్ ఏంటి? ఛాతీలో మంట రావడం, ఛాతీలో నొప్పి రావడం, ఎక్కువ తేన్పులు రావడం, ఒక్కొక్కసారి వాంతులు రావడం, ఒకసారి వాంతుల్లో బ్లడ్ కూడా వస్తుంది. సో ఇది సివియర్ ఫార్మ్ ఆఫ్ జీఆర్డి అనమాట. సో this is ఒక్కొక్కసారి ఇండైజెషన్ సిమ్టమ్స్, తిన్న తర్వాత పేషెంట్కి ఫుడ్ డైజెస్ట్ అవ్వలేదని ఫీలింగ్, ఫుడ్ ఛాతీలో లోనే ఉంది అట్లా ఫీలింగ్. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ పేషెంట్ సఫర్ అవుతారు ఫ్రమ్ జీఆర్డి. జీఆర్డి ఎందుకు అవుతుంది? మనకి మామూలుగా ప్రొసీజర్ ఎట్లా ఉంటుందంటే, మన ఫుడ్ పైప్ ఉంటుంది, దాని తర్వాత మన కడుపు ఉంటుంది. మనం తింటాము, తినేది ఫుడ్ ఫుడ్ పైప్ ద్వారా కడుపులోకి వెళ్తుంది. మామూలుగా ఆ ప్రాసెస్ ఏంటంటే పైన నుంచి కిందికి వెళ్ళాలి. కొంతమందిలో ఏమవుతారంటే ఫుడ్ స్టమక్లోకి వెళ్ళిన తర్వాత స్టమక్లో ఉన్న యాసిడ్, గ్యాస్ట్రిక్ జ్యూస్ ఇవి అంతా పైకి వస్తుంది. దాన్ని జీఈఆర్డి అంటాము. అది ఎందుకు అవుతుంది? ఫుడ్ పైప్ స్టమక్ మధ్యలో ఉన్న వాల్వ్ కొంచెం లూజ్ అయిపోతుంది, ఒక్కొక్కసారి చాలా లూజ్ అయిపోతుంది. సో ఇట్లాంటి కారణం ఉన్నప్పుడు ఫుడ్ కానీ గ్యాస్ట్రిక్ జ్యూస్ కానీ యాసిడ్ ఇవి అన్నీ పైకి వస్తుంది. దీనివల్ల పేషెంట్స్కి ఇబ్బంది పడతారు. ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి? ఛాతీలో మంట వస్తుంది, నొప్పి వస్తుంది, తేన్పులు వస్తాయి, వాంతులు వస్తాయి. People suffer from this problem. So especially young I T generation వాళ్ళు నైట్ షిఫ్ట్స్ చేసుకుంటారు, కాఫీ ఎక్కువ తాగుతారు, టైంకి తినరు, వాళ్ళకి స్లీపింగ్ ప్యాటర్న్స్ సరిగా ఉండవు. ఇట్లాంటి పేషెంట్స్లో they develop G E R D very quickly. తిన్న తర్వాత వెంటనే పడుకుంటారు, తిన్న తర్వాత పడుకునే లోపల గ్యాప్ ఇవ్వరు, హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేస్తారు జిమ్లో. ఇట్లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న పేషెంట్స్కి జీఈఆర్డి డెవలప్ అవుతుంది. జీఈఆర్డి ఉన్న పేషెంట్స్కి లైఫ్ డిస్టర్బెన్స్ ఉంటుంది, యాక్టివిటీస్ ఆఫ్ డైలీ లైఫ్లో డిస్టర్బెన్స్ ఉంటుంది. వాళ్ళకి సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోతారు, వాళ్ళు డైలీ పనులు చేయలేకపోతారు. సో వాళ్ళకి మల్టిపుల్ మెడిసిన్స్ ఇచ్చినా కూడా ఒక్కొక్కసారి రెస్పాన్స్ రాదు. సో జీఆర్డీకి ఏం చేయాలి మనం? ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జీఆర్డి వస్తుంది లైఫ్ స్టైల్ ప్రాబ్లం వల్ల. సో ఫస్ట్ రూట్ కాజ్ని సెటిల్ చేసుకోవాలి. రూట్ కాజ్ ఏంటి?
First maintain healthy eating habits. అంటే టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, తిన్న తర్వాత వెంటనే పడుకోవద్దు, ఎక్కువ టీ, కాఫీ, స్పైసీ ఐటమ్స్ తీసుకోవద్దు. ఫస్ట్ ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. నైట్ స్లీప్ చాలా ఇంపార్టెంట్, నైట్ స్లీప్ ఇంపార్టెంట్గా ఉంటుంది. సో ఫస్ట్ ఈ ఈ ఈ ఫ్యాక్టర్స్ని ఐడెంటిఫై చేసి ఈ ఫ్యాక్టర్స్ని ఫస్ట్ ట్రీట్ చేసుకోవాలి. దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి దీంతోనే రిలీఫ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మెడిసిన్స్ అనమాట. We will give కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. అంటే ఏ ఏ రకంగా మెడిసిన్స్ ఉంటాయి? కొన్ని గ్యాస్ టాబ్లెట్స్ ఉంటాయి, కొన్ని ప్రోకైనెటిక్స్ ఉంటాయి. అంటే తిన్న తర్వాత ఫుడ్ తొందరగా కిందికి పంపించేసి మెడిసిన్స్ ఉంటాయి. ఆ మెడిసిన్స్ యూస్ చేస్తాము. ఆ మెడిసిన్స్కి ఒక టూ వీక్స్ ట్రయల్ ఇచ్చి చూస్తాము. దాంట్లో పేషెంట్స్కి మంచి రెస్పాన్స్ వస్తే మనం అక్కడికే ఆగిపోతాము. పేషెంట్స్కి లైఫ్ స్టైల్ చేంజ్ చేయండి అని చెప్తాము. ఈయనతో కూడా రెస్పాన్స్ రాకపోతే నెక్స్ట్ స్టెప్ మనం చేయాల్సింది ఎండోస్కోపీ. ఎండోస్కోపీ ఎందుకు చేస్తామంటే, ఒకవేళ ఎండోస్కోపీ చేసిన తర్వాత జీఈఆర్డి వల్ల లోపల పుండులైనాయా, లేకపోతే లోపల ఇన్ఫెక్షన్ అయిందా, లేకుంటే ఆ స్టమక్ అండ్ తిండిదారి లోపల వాల్వ్ చాలా లూజ్ అయిపోయిందా, దాంట్లో హైటస్ హర్నియా అంటారు, అట్లాంటి ఏమైనా ఫామ్ అయిందా లేదా చూసుకుంటాం. ఒకవేళ చాలా పెద్ద హర్నియా ఫామ్ అయిందంటే ఆ పేషెంట్స్కి సర్జరీ ఆప్షన్ మనం ఇవ్వచ్చు. కొంతమందికి ఏంటంటే హర్నియా ఫామ్ అవుతుంది కానీ జస్ట్ వాల్వ్ లూజ్ అయిపోతుంది. అట్లాంటి వాల్వ్ లూజ్ ఉన్నప్పుడు పేషెంట్స్కి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, లైఫ్ స్టైల్ చేంజెస్ ఉంటాయి, అది చెప్తాము. ఒక్కొక్కసారి ఏంటంటే ఒబేస్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు చాలా లావుగా ఉంటారు, వాళ్ళకి వెయిట్ తక్కువ చేయండి అని అడ్వైస్ ఇస్తాము. వెయిట్ లాస్ జీఆర్డి పేషెంట్స్లో చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల అబ్డామిన్లో ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది. ఆ ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల ఫుడ్ పైప్లో రిఫ్లక్స్ ఎక్కువ వస్తుంది. ఆ రిఫ్లక్స్ ఎక్కువ వస్తే సిమ్టమ్స్ ఎక్కువ వస్తాయి. పేషెంట్స్కి సిక్స్ మంత్స్ వరకు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసి మెడిసిన్స్ ఇచ్చి అన్ని మెడిసిన్స్ ట్రై చేసినా కూడా ఏం రెస్పాన్స్ రాకపోతే last step we can offer the patients ఈ సర్జరీ అనమాట. కొన్ని కండిషన్స్ ఉంటాయి, దాంట్లో సర్జరీ డెఫినెట్గా పనిచేస్తుంది. సర్జరీ ఎట్లా అంటే కింద వాల్వ్ లోవర్ ఈసోఫేజల్ స్పింక్టర్ ఏది లూజ్ అయిపోయింది దానికి టైట్ చేయడానికి సర్జరీస్ ఉంటాయి. హైటస్ హర్నియా ఫామ్ అవుతే దానికి సెట్ చేయడానికి సర్జరీ ఉంటుంది. ఈ సర్జరీ పేరు వచ్చేసి ఫండోప్లైకేషన్ అనమాట. ఈ సర్జరీ చేస్తే చాలామందికి రెస్పాన్స్ వస్తుంది. కానీ సర్జరీ ఆప్షన్ ఎప్పుడు ఇస్తామంటే పేషెంట్స్కి లైఫ్ స్టైల్ చేంజెస్, మన మెడికల్ మేనేజ్మెంట్ ఏంతో రెస్పాన్స్ రాకపోతే అప్పుడు సర్జరీ ఆప్షన్ ఇస్తాము. సర్జరీ చేసిన తర్వాత చాలామందికి బెటర్గా రెస్పాన్స్ ఉంటుంది. కానీ ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఈరోజు టాపిక్ ఏంటంటే G E R D is a new disorder. ఈ మధ్యలో పేషెంట్స్కి లైఫ్ స్టైల్ సరిగ్గా ఉండకపోవడం వల్ల వస్తుంది. So first set right your life style. టైంకి తినండి, టైంకి పడుకోండి, healthy food హ్యాబిట్స్ మెయింటైన్ చేయండి, తిన్న తర్వాత వెంటనే పడుకోకండి, హెల్దీ ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేయండి. ఇవి అన్ని లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసిన తర్వాత కొంతమందికి రెస్పాన్స్ రాకపోతే అప్పుడు డాక్టర్ దగ్గర రండి. We will definitely evaluate the patient, if required give medication. మెడిసిన్స్తో రెస్పాన్స్ వస్తే ఓకే, లేకపోతే నెక్స్ట్ ఎండోస్కోపీ చేస్తాము. దాని తర్వాత ఒక అవసరం ఉంటే సర్జరీ కూడా ఆఫర్ చేస్తాము. ఈ మధ్య సర్జరీలో కూడా చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి. సర్జరీ కూడా ఓపెన్ సర్జరీ కాదు, ఎండోస్కోపిక్ సర్జరీ ఆప్షన్స్ వచ్చినాయి. ఎండోస్కోపిక్ సర్జరీ ద్వారా బయట నుంచి కటింగ్ ఏం లేకుండా లోపల నుంచి మనం ఫిక్స్ చేయొచ్చు, లూజ్ అయిన వాల్వ్ని టైట్ చేయొచ్చు. దీన్ని ఎండోస్కోపిక్ ఫండోప్లికేషన్ అంటారు. దీంట్లో కూడా చేయొచ్చు మనం. సో ఇవాళ మనం నేర్చుకునేది ఏంటంటే gastroesophageal reflux disease is a new disorder. చాలామంది ఈ మధ్యలో సఫర్ అవుతున్నారు, especially young and old, both patients are suffering. వాళ్ళకి they have to maintain healthy lifestyle, meet the doctor. ఏదైనా సిమ్టమ్స్కి సొంతంగా ట్రీట్ చేయకండి. ఏదైనా ప్రాబ్లం వస్తే consult your doctor, get evaluated properly. కరెక్ట్గా ప్రాబ్లం ఏంటి తెలుసుకొని దాన్ని బట్టి మెడిసిన్ ఉంటే it is definitely a treatable disease and patients will have good quality of life.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.